Hello friends, welcome back to Bigg Boss season nine Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, నిన్నటి ఎపిసోడ్ కనుక చూసుకున్నట్లయితే యాక్చువల్లీ మొన్న ఏం జరిగింది, ఎలిమినేషన్ జరిగింది కదా. సో ఎలిమినేషన్ ప్రొసీజర్ జరిగిన తర్వాత ఎలిమినేషన్లో ప్రియా అన్ఎక్స్పెక్టెడ్గా ప్రియా ఎలిమినేట్ అయిపోయింది. సో ప్రియా వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇప్పటివరకు జరిగిన ఆ మూమెంట్స్ అన్నీ క్యాచ్ చేసుకొని వాటిని ఫిల్టర్ చేసి మెయిన్ పాయింట్స్ మాత్రమే మాట్లాడుకుందాము. ఎక్కువ ల్యాగ్ చేయడం వద్దు, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయకండి. సో గేమ్లోకి వెళ్ళినట్లయితే నిన్నటి నిన్నటి ఎపిసోడ్లో చూసుకున్నట్లయితే సంజనాకి అండ్ డీమన్ పవన్కి అస్సలు పడలేదు. స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the day ఇద్దరు గొడవ పెట్టుకుంటూనే ఉన్నారు. దేని విషయంలో అంటే దివ్య వచ్చిన తర్వాత దివ్య బట్టలు అన్నీ కూడా తీసేసుకొని Sanjana దాచిపెట్టింది కదా. అప్పుడు డీమన్ పవన్ వాళ్ళకి ఒక మాట ఇచ్చిండు, ఎవరైతే తీసిందో వాళ్ళకి నేను పనిష్మెంట్ ఇవ్వగలుగుతా, ఈ విషయంలో నేను సీరియస్ తీసుకుంటా అని చెప్పి. సో డీమన్ పవన్ వాళ్ళకి మాట ఇచ్చిండు కాబట్టి ఇక వాళ్ళతో అంటున్నాడు, నేను పనిష్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను, జైలు ఉంది కదా జైల్లో పెడదాం అనుకుంటున్నాను, ఎవరైతే దొంగ ఉన్నారో ఆ దొంగను పెడదాం అనుకుంటున్నాను. దీనికి ఒక Sanjana ఒక్కతి నో చెప్పలేదు, ఎందుకంటే Sanjana దొంగ అని అందరికీ తెలుసు కదా. సో Sanjana ఇక్కడ దానికి ఆమె ఒక్కతే కాకుండా మిగతా వాళ్ళు కూడా లేదు అలా పెట్టడానికి వీల్లేదు, నువ్వు నీకేం పవర్స్ లేవు, నువ్వు ఎలా అలా పెడతావు, దీనికి మేము ఎవరో ఒప్పుకో అని చెప్పి హౌస్మేట్స్ అందరూ కూడా, ఇక్కడ ఓన్లీ Sanjana ఆర్గ్యుమెంట్ చేస్తే అది వేరే ఉండదు, హౌస్మేట్స్ అందరూ కూడా అసలు మేము ఒప్పుకోము, దీనికి మేము ఒప్పుకోము, ఎందుకంటే నీకు అంత పవర్స్ లేవు. శ్రీజ ఇన్వాల్వ్ అయింది ఈ మ్యాటర్లో, తను ఇన్వాల్వ్ కావాల్సిన ముచ్చటే లేదు, తనకు అవసరం లేదు. ఏంటంటే తను ఉండే లిమిట్స్లో తను ఉండాలి. ఇందుకే నాగార్జున గారు అన్నారు తుత్తురు తుత్తురు పనులు చేయకు అని. తుత్తురు తుత్తురు అంటే ఏంటో తెలుసా, షుగర్ పేషెంట్లు చిచ్చా అన్నట్టు చేస్తామంటాం కదా, సో that అనమాట. తను తనకు అవసరం లేని మ్యాటర్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తుంది. Already nomination sorry already elimination procedure వచ్చినప్పుడు ఆడియన్స్ కూడా చెప్పిళ్ళు తను అనవసరమైన మ్యాటర్లో వస్తుంది అని చెప్పి. ఈరోజు కూడా డీమన్ పవన్కి సంజనకి జరిగే డిస్కషన్లో శ్రీజ కూడా వచ్చి లేదు నువ్వు ఏమన్నా తోపువా తురుమువా అని చెప్పి, నువ్వు ఆల్రెడీ నువ్వు ఓన్లీ క్యాప్టెన్వి, అంతకు మించి నీకేం లేదు, జైల్లో పెట్టే అర్హత నీకు లేదు, సో పెట్టకూడదు అని. మళ్ళీ ఇంకా మిగతా వాళ్ళు కూడా అలా ఎలా పెడతావు, ఒక్కసారి డైరెక్ట్ డిసిషన్ తీసుకోలేవు కదా. నిజానికి తనకి రైట్స్ ఉండొచ్చు, కాకపోతే అంత సడన్గా జైల్లో పెట్టడానికి బిగ్ బాస్ పర్మిషన్ లేకుండా అలా పెట్టడానికి లేదు. కానీ డీమన్ పవన్ ఏంటంటే తనకి పవర్స్ ఉన్నాయని చెప్పి తను కూడా కొంచెం ఎక్స్ట్రా చేసుకుంటూ నేను జైల్లో పెట్టేస్తా, ఆ రోజు దొంగ చేసి దొంగతనం చేసింది కదా, నేను వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చిన, నేను ఖచ్చితంగా తనని జైల్లో పెట్టేస్తా అని చెప్పి తను కూడా చాలా ఓవర్ చేసిండు. ఎందుకంటే రీతు విషయంలో కూడా అట్లనే చేస్తాడు అప్పుడప్పుడు. అండ్ ఈసారి దివ్యకి కమిట్మెంట్ ఇచ్చిండని చెప్పేసి దివ్య ఆ రోజు ఫీల్ అయిందని చెప్పేసి దొంగని తీసుకెళ్ళి నేను జైల్లో పెడతా అంటే దానికి బిగ్ బాస్ పర్మిషన్ ఉంటేనే పెట్టాలి. కానీ డీమన్ పవన్కి పవర్స్ ఉన్నాయని చెప్పి తను ఏమన్నా ఎక్స్ట్రా చేస్తున్నాడా? అండ్ ఈ విషయంలో చాలా కాంప్లికేటెడ్ అయింది. ఎందుకంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఇదే పంచాయతీ. హౌస్లోకి వెళ్ళి ఇటు Sanjana అందరితో చెప్పడము, ఎక్కువ చేస్తుంది, చాలా ఎక్కువ చేస్తున్నాడు పవన్, తనకి రైట్స్ లేకున్నా ఇలా మాట్లాడుతున్నాడు అలా మాట్లాడుతున్నాడు. ఇటు Sanjana గొడవ చేసింది. అండ్ డిమాన్ పవన్ కూడా నేను ఇట్లా మాట ఇచ్చినా, నేను క్యాప్టెన్ని, నాకు రైట్స్ ఉంటాయి, నేను ఏదైనా చేయగలుగుతా, నేను వాళ్ళకి మాట ఇచ్చినా కాబట్టి నేను ఖచ్చితంగా తను జైల్లో పెడతాను తను, ఇదే వాదనలు జరుగుతున్నాయి. అండ్ ఫుడ్ మానిటర్, కుకింగ్ మానిటర్గా కూడా Thanuja మీద పడ్డారు వీళ్ళంతా కలిసి. ఏంటి ఇక్కడ Sanjana అండ్ Thanuja వీళ్ళిద్దరి మధ్యలో ఫైటింగ్, ఆల్ ఓవర్ వీళ్ళందరికీ ఫైటింగ్ జరిగింది. ఈ ఫైటింగ్లో మన కుకింగ్ మానిటరు Thanuja ఉండే కదా, తనని తీసేసి ఓన్లీ Sanjanaని మాత్రం కుకింగ్ మానిటర్ పెట్టించిండు. ఇది ఓన్లీ కుకింగ్ మానిటర్ కోసం Sanjana వేసిన ప్లానింగా, లేకపోతే ముందు నామినేషన్ ఉంది, నామినేషన్లో వీళ్ళందరినీ పాయింట్ చేద్దామనా? ఆల్ ఓవర్ వీళ్ళందరూ కూడా అదే అనుకుంటున్నారేమో. మేబీ ఒకరినొకరు ఏదో ఒక రీజన్ క్రియేట్ చేసుకోవాలి, అక్కడ ఒక టాపిక్ టాపిక్ని తీసుకొని దాని నుంచి క్రియేట్ చేసి అక్కడ పాయింట్ చేసి నామినేషన్లో పెట్టాలి కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏదో ఒకటి రేజ్ చేస్తూనే ఉన్నారు. సో దాని విషయంలో ఏమో మేబీ ఇప్పుడు తను పవన్ ఏమంటాడు, నేను ఆ రోజు జైల్లో పెడతా అంటే Sanjana వద్దంది, సో నామినేట్. సేమ్ Sanjana కూడా నన్ను జైల్లో పెడతా అన్నాడు, పవన్ నామినేట్. ఇలా చేస్తారన్నమాట. ఒక్కొక్కరు అంతా దాన్ని ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. సో కుకింగ్ మానిటర్గా ఉన్న Thanujaని తీసేసి Sanjanaని పెట్టేసిండ్రు. అండ్ Sanjana ఓవర్ యాక్షన్ ఏంటి తెలుసా, నేను అడుక్కోవడానికి వచ్చినా, నేను దీనికి వచ్చినా, నేను దీనికి వచ్చినా. ఏంటంటే Sanjana ప్రజెంట్ సేఫ్లో ఉంది కాబట్టి తన మాటలు ఎంత హై రేంజ్లో వస్తున్నాయి తెలుసా. మీరు ఎపిసోడ్లో టెలికాస్ట్ అయిన తర్వాత చూడండి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందంటే. Sanjana బిహేవియర్ అయితే ఈరోజు ఎపిసోడ్లో నాకైతే నాకైతే నచ్చలేదు. డిమన్ పవన్ చెప్తున్నాడు పనిష్మెంట్ ఉంది మీకు ఇవ్వాలి అని, కానీ అతను చేసే ఓవర్ యాక్షన్ థర్టీ పర్సెంట్ ఉంటే Sanjana చేసే సెవెంటీ పర్సెంట్ ఓవర్ యాక్షన్ ఉంటుంది. సో వీళ్ళిద్దరు కాంబినేషన్ సెట్ కాదు. వీళ్ళిద్దరు కలిసి కుకింగ్ మానిటర్గా ఉన్న Thanujaని లేపేసిండ్రు. అక్కడ Thanuja ప్లేస్లో Sanjana వచ్చింది. ఏంటంటే తను అడిగింది చేయట్లేదు, అడిగింది పెట్టట్లేదు. కుకింగ్ మానిటర్ అన్నాక తనకి కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంటాయి, అడిగింది చెయ్యలేదు. దానికి Sanjana దాని మీద ఆర్గ్యుమెంట్ చేయడము, ఇట్లా పడేస్తుంది, మేము పిచ్చోళ్ళమా, అడుక్కు తింటున్నామా అని చెప్పి Sanjana మాట్లాడము, అంత బేకార్ ముచ్చట, బేకార్ పంచాయతీ ఏం లేదు. ఇంకోటి, సో ఈరోజు బిగ్ బాస్ వీళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే వీళ్ళు పన్నెండు మంది కలిసి ఇద్దరిద్దరుగా విడిపోయి ఆరు గ్రూపులు కావాలి. ఆరు గ్రూపుల్లో ఒక టాస్క్ ఏంటి, ఒక బోర్డ్స్ ఇచ్చిండ్రు, దానిపైన స్టార్స్ పెట్టిండ్రు. వాళ్ళు దాని మీద ఎక్కి అక్కడున్న థర్మాకోల్ని అంతా పగలగొట్టేసి అక్కడున్న స్టార్స్ని తీసుకొచ్చి బా రెండు బాస్కెట్లు ఉంటాయి, రెడ్ టీమ్ బ్లూ టీమ్ అని ఎప్పటికి రిపీటెడ్గా ఉన్నాయా, అందులో వాళ్ళకున్న బాస్కెట్లో పెట్టేసేయాలి. సో ఇదన్నమాట టాస్క్. ఈ టాస్క్ మొత్తంలో విన్ అయిన వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్టింగ్ ఇస్తారు, అంటే వాళ్ళు సేఫ్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన టాస్క్లో రౌండ్స్ ప్రకారం త్రీ రౌండ్స్ జరిగితే రెండు ఫాల్స్ అయిపోయినాయి. అండ్ ఒక రౌండ్లో త్రీ రౌండ్స్ జరిగితే అందులో ఒకసారి ఫాల్ట్ అయిపోయింది, ఫాలో అయిపోయింది. దివ్య అండ్ సుమన్ అన్న వీళ్ళిద్దరూ గెలిచిందన్నమాట. వీళ్ళిద్దరికీ బూస్టింగ్ వచ్చింది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతున్నట్టు. ఇమ్యూనిటీ పెరిగితే వాళ్ళు సేఫ్లో ఉంటారు, వాళ్ళకి ఎలిమినేషన్ ఉండదు, I mean nomination ఉండదు, వాళ్ళు సేఫ్ అన్నమాట. అండ్ ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సో వీళ్ళని సేవ్ చేయడానికి అని చెప్పి వీళ్ళకు బిగ్ బాస్ రెండు రెండు అవకాశాలు ఇస్తుంది. ఏంటంటే నామినేషన్ నుంచి తప్పించుకోవాలి అంటే బిగ్ బాస్ ఇచ్చిన లెవెల్ వన్ లెవెల్ టూ టాస్కులు విన్ కావాలన్నమాట. లెవెల్ వన్లో వచ్చేసి దివ్య అండ్ దివ్య అండ్ సుమన్ అన్న విన్ అయ్యారు కదా, వీళ్ళిద్దరు కలిసి లెవెన్ టూలో వీళ్ళతో ఆడే ఇంకో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి. లెవెల్ టూ టాస్క్ ఏంటంటే వారధి కట్టు ఇమ్యూనిటీ పట్టు అని, ఎవరైతే అందులో మొత్తం ఆ బ్రిడ్జ్ ఉంటుంది, దానికి అవతల సైడ్ వాళ్ళు నలుగురు నిలబడతారు, ఫోర్ మెంబర్స్ కలిసి మిగతా హౌస్మేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని సేవ్ చేయాలి. అంటే ఆ బ్రిడ్జ్ ఎక్కి నడవడానికి ఒక రెండు రెండు ప్లేట్స్ తక్కువ అవుతాయి. సో అవి అవతల వాళ్ళు మిగిలిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్తారనమాట. ఒక్కొక్క రీజన్ చెప్పుకుంటూ ఎందుకు వీళ్ళకి ఇవ్వాలో వీళ్ళు రీజన్ చెప్తారు, ఎందుకు వాళ్ళు ఇవ్వట్లేదో వాళ్ళు రీజన్ చెప్తారు. సో ఆ ఇమ్యూనిటీ తీసుకోవడానికి అని చెప్పి Divya and Suman, Flora and Tanuja వీళ్ళు నలుగురు, దివ్య సుమన్ కలిసి ఫ్లోరాని తనుజని సెలెక్ట్ చేసిండ్రు అనమాట. వీళ్ళు నలుగురు, వీళ్ళ నలుగురిట్లలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో హౌస్లో వాళ్ళందరూ కలిసి ఆ బ్రిడ్జ్ దాటడానికి హెల్ప్ చేయాలి. ఎవరైతే అవతల సైడ్ ఉంటారో వాళ్ళు నామినేషన్ వాళ్ళపై ఉండదన్నమాట. సో ఇక్కడ ఒక్కొక్కరు రీజన్ చెప్పుకుంటున్నారు, ఒక్కొక్కరు వాళ్ళ గురించి చెప్పుకుంటున్నారు. అయినా కూడా అయినా కూడా ఇప్పటివరకు ఇందులోంచి బయటపడ్డ వాళ్ళు ఎవరంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమన్ అన్న. సుమన్ అన్న ఆ బ్రిడ్జ్ నుంచి బయటకు వచ్చేసిండు, అంటే ఇమ్యూనిటీ తీసుకున్నాడు, తను నామినేషన్లో లేడు. అండ్ సెకండ్ తనుజ, తను కూడా నామినేషన్లో లేదు. వీళ్ళిద్దరూ బ్రిడ్జ్ అవతలకి వచ్చేసిండ్రు, వాళ్ళకి వారధి నుంచి బయటకు వచ్చి ఇమ్యూనిటీ పట్టేసిండ్రు అనమాట. మిగిలిన వాళ్ళు ఫ్లోరా అండ్ దివ్య వీళ్ళిద్దరు మాత్రం పాయింట్ అవుట్ ఉన్నారు. ఎందుకంటే దివ్య వచ్చేసి ఇప్పుడే వచ్చింది, వచ్చుడుతూనే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తుంది, అది హౌస్ మేట్స్కి నచ్చట్లేదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ దివ్యని టార్గెట్ చేస్తున్నారు. So Divya and Flora maybe వీళ్ళు నామినేషన్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పటివరకు జరిగిన లెవెల్ వన్ లెవెల్ టూ టాస్క్లు అయితే ఇవి. లెవెల్ వన్లో అది జరిగింది, అక్కడ ఇమ్యూనిటీ సుమన్ అన్నకి దివ్యకి దక్కింది. సో మేబీ దివ్య లెవెల్ వన్లో విన్ అయింది కాబట్టి దివ్యకి నామినేషన్ ఉండదు. లెవెల్ టూలో దివ్యకి నామినేషన్ ఉన్నట్టుగానే, ఎందుకంటే తనకి ఎవరు తీసుకోలేదు కాబట్టి మేబీ ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. సో నామినేషన్ అనేది ఇంకా ఫైర్గా జరుగుతుంది. ఎందుకంటే రోజులు తగ్గిన కొద్దీ ఫైరింగ్ ఎక్కువవుతుంది కాబట్టి నామినేషన్ అయితే ఇంకా చాలా టఫ్గా ఉంటుంది. So that's all for today. ఈ నామినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇంకెంత రచ్చలు అయిపోయిందో నేను క్లియర్గా పాయింట్ టు పాయింట్ జెన్యున్గా చెప్తాను. అంతవరకు వెయిట్ చేయండి. మన వీడియోస్ని చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎపిసోడ్ డైలీ ఉంటుంది. చూడని వాళ్ళు ఉంటే చూడండి, లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. That's all for do signing off your Prashanth.